Hi, welcome back to Ganesh World YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది దగ్గర love birds అనేది loose motions అయితే అవుతూ ఉంటాయండి. కొంతమంది loose motions కాకుండా సరే బాత్రూమ్ అనేది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా వెళ్ళినా సరే, డిఫరెంట్గా అయినా సరే మోషన్స్ అనేవి కంగారు పడిపోయి ఏంటంటే వీళ్ళకి తెలియని టానిక్లు అయితే వాడడం జరుగుతుంది. అంటే love birds అనేది అసలు ఏ టానిక్ వాడాలి, అసలు loose motions అయ్యే లేయా ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. loose motions అయ్యాయని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే వీటికి తగ్గ మనం టానిక్లు కానీ లేదంటే మెడిసిన్ కానీ వాడుకోవాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు అనేది మనం అనేది వీటికి అనేది టానిక్లు నెక్స్ట్ ఏంటంటే మెడిసిన్స్ అయితే వాడకూడదండి. ఇప్పుడైతే వీడియో పూర్తిగా చూడండి, మీకు అనేది loose motions అనేది ఎప్పుడు అవుతాయి, నెక్స్ట్ ఏంటంటే loose motions అనేది అయ్యేటప్పుడు ఎలాంటి మెడిసిన్స్ అయితే మనం వాడుకోవాలని వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అయితే వీడియోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్గా budgies అనేది loose motions అయ్యేటప్పుడు ఏంటంటే బర్డ్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయండి. వీక్ అయిపోవడం, నెక్స్ట్ ఒక పక్కకి వెళ్ళి మూల కూర్చోవడం, నెక్స్ట్ బుర్ర అనేది రెక్కలో పెట్టుకుని కూర్చోవడం, ఇలాంటి లక్షణాలు అయితే కనిపిస్తాయి. అంటే లూజ్ మోషన్ అనేది వాటికి ఆ జబ్బు అనేది వచ్చిందంటే ఈ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి వాటికి అనేది. కొన్ని budgies ఏంటంటే loose motions అయినా సరే ఫ్లయింగ్ బాగానే అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే చక్కగా అనేది ఫుడ్ తింటాయి, చక్కగా అనేది కొనక్కంట బాగా తిరుగుతాయండి. ఆ budgies మాత్రం మనం మెడిసిన్స్ అయితే వాడకూడదు. ఎందుకంటే డైజెషన్ సిస్టమ్ అనేది అప్పుడప్పుడు ఒక రోజులో ఒక ఏదో టైంలో ఏదో ప్రాబ్లం జరిగి వాటికి అనేది వీక్లో ఒకసారి అనేది కంపల్సరీ మోషన్స్ అనేది కొంచెం తేడా వస్తుంది బాత్రూమ్ అనేది. బట్ దాని గురించి మనం భయపడే అవసరం లేదు. అసలు మీకు budgie రిస్క్లో ఉంది అంటే మీరు టానిక్లు వాడవలసిన టైం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అంటే budgie కొనకడం కానీ, ఈ loose motions అయినప్పుడు కొనకడం కానీ, నెక్స్ట్ ఏంటంటే బుర్ర అనేది రెక్కలో పెట్టుకుని అలా కుచిరిపోవడం కానీ, నెక్స్ట్ ఫుడ్ తినకపోవడం కానీ, వాటర్ తీసుకోకపోవడం, నెక్స్ట్ ఫ్లయింగ్ అవ్వకపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ మీకు స్టార్ట్ అయితే అప్పుడు మీరు అనేది సిరప్స్ వాడుకోవచ్చండి. ఆ సిరప్స్ ఏంటంటే మీకు చెప్తాను. బట్ ఈ లక్షణాలు కానీ ఏమీ లేకుండా జస్ట్ ఏదో ఈ రోజు ఒక రోజు బాత్రూమ్ తేడా వెళ్ళిందని చెప్పేసి మీరు మెడిసిన్స్ అయితే వాడకూడదు. మెడిసిన్స్ వాడితే budgies కి కానీ లేదంటే love birds next ఇతర బర్డ్స్కి కానీ చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. మెడిసిన్స్ అనేది ఏది పడితే అది వాడేస్తే మనం అనేది ఎలా కాకుండా ప్రాబ్లం ఉంటే మాత్రం వాడుకోండి. ఫస్ట్గా మీకు అనేది ఈ budgies అనేది మోషన్స్ అనేది తేడాకి వెళ్ళినప్పుడు మీకు అనేది నేను చెప్పాను లక్షణాలు కనిపించడం మీరు ఏం చేస్తారంటే టెట్రాసైకిల్ పౌడర్ అనేది తెచ్చుకోండి. తెచ్చుకున్న పౌడర్ కలుపుకొని వీటికైనా యూజ్ చేయండి. మీకు అప్పుడు కూడా రికవర్ అవ్వకపోతే అంటే వన్ డే వాడండి, లేదు రికవర్ అవ్వలేదు భయ బాగా ఇంకా దెబ్బతినేస్తుంది, బాగా ఇంకా ఎక్కువ అనేది మోషన్స్ అవుతున్నాయి అంటే మీకు అనేది ఒకటి సిరప్ చూపిస్తాను, మీకు డిస్ప్లే మీద చేసి చూపిస్తాను చూడండి. ఒక ఇమేజ్ చేసి మీరు చూస్తాం కదా ఈ సిరప్ అనేది. ఈ సిరప్ ఏంటంటే మెట్రాజోన్ సిరప్ అండి. ఈ సిరప్ అనేది మనకి అనేది ఏంటంటే పెట్ షాప్స్లో దొరుకుతూ ఉంటుంది, లేదంటే మన జనరల్ షాప్లో కూడా దొరుకుతూ ఉంటుందండి.
ఈ మెడిసిన్ అనేది నేను చెప్పాను కదా అని చెప్పేసి మీరు ఎలా పడితే అలా వాడకూడదండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎప్పుడు మెడిసిన్స్ గురించి చెప్పినా సరే మీకు వివరించి చెప్తాను. ఇప్పుడు ఈ మెడిసిన్ మనం తీసుకున్న తర్వాత వీటికి అనేది పైన క్యాప్ ఉంటుంది. ఆ క్యాప్ అనేది ఏంటంటే మనం ఎంత వాడుకోవాలని చెప్పేసి ఆ క్యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ క్యాప్ అనేది మీరు 5 ml తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ దగ్గర ఎన్ని బర్డ్స్ ఉన్నాయి, ఇప్పుడు బర్డ్స్ కౌంట్ ఎక్కువ ఉందనుకోండి మీ దగ్గర అనేది, మీరు డైలీ 1 లీటర్ పెడుతున్నారు అనుకోండి, వాటికి అనేది 1 లీటర్కి అనేది 5 ml కలుపుకోండి. లేదు భయ్యా మన దగ్గర రెండు బర్డ్స్ లేవయ్యా, మనం రోజు అనేది ఏంటంటే అర లీటర్ వాటర్ పెడతాం, అంటే హాఫ్ లీటర్ వాటర్ మాత్రం పెడతామంటే హాఫ్ లీటర్కి అనేది ఏంటంటే మీరు అనేది 2 ml కలుపుకోండి. ఇంకా ఇంకా మీ బర్డ్స్ మా దగ్గర 1-2 ఉన్నాయి భయ్యా అంటే వాటి తగ్గ వాటర్కి అనేది మీరు అనేది కౌంట్ అనేది తగ్గించుకోండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఇదంతా కొలత ప్రకారం కలుపుకోవాలండి. కొలత ప్రకారంగా లేకపోతే మాత్రాన బర్డ్స్ హెల్త్కి అనేది చాలా రిస్క్ ఇది. ఎందుకంటే మెడిసిన్ డోస్ ఎక్కువైందనుకోండి, ఈ budgies అనేది ఏంటంటే హార్మోన్స్ అనేది చిన్నవి కాబట్టి వీటిలో హార్మోన్స్ అనేది దెబ్బతిని ఇది కోలుకోవడం పక్కన పడితే మనం వేసే మెడిసిన్తో మనమే చంపినట్టు అవుతుంది. దయచేసి నేను చెప్పేది ఇదే, మెడిసిన్ ఎప్పుడు వాడినా కూడా మితిమీరి మరి వాడకూడదు. వాటిని అనేది మనం అనేది తెలుసుకునే వాడాలి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు భయ్యా, వీళ్ళు చెప్తున్నారు భయ్యా, మేము వాడేస్తున్నాం అంటే మాత్రాన అది మీ బర్డ్స్కే నష్టం. వాళ్ళకి ఏం పోయింది ఒక వీడియో చేసి పెట్టేస్తారు అంతే. బట్ మీరు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ మీరు టెట్రాసైకిల్ అయితే వాడండి. పౌడర్ అనేది మీకు నేను ఇప్పుడు డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి ఇమేజ్ అనేది. ఈ పౌడర్ అయితే వాడండి. ఈ పౌడర్ వల్ల రికవర్ అవ్వకపోతే మాత్రమే నేను ఇందాక చూపించిన టానిక్ దగ్గరికి అయితే వెళ్ళండి. ఫస్ట్ పౌడర్ వాడండి, ఎందుకంటే 99% ఈ పౌడర్ వల్ల రికవర్ అయిపోతాయి. చాలామంది కూడా కామెంట్లు కూడా పెడుతూ ఉంటారు, ఈ పౌడర్ మన వీడియో ఎప్పుడు చేసినా సరే ఇది రికవర్ అవుద్ది అని చెప్పేసి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా నా వాట్సాప్ అయితే మెసేజ్ చేస్తున్నారండి, భయ్యా ఫిషెస్ ఫ్యాన్సీ గప్పీస్ అనేది సేల్ చేయండి ఫిషెస్ అని చెప్పేసి. బట్ ఆ ఫిషెస్ సంబంధించిన వీడియోస్ని ఎందుకు అప్లోడ్ చేయడం మానేసి అంటే మన ఛానల్ అనేది ఏంటంటే మన ఫిషెస్ సంబంధించిన వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే జస్ట్ ఒక 50 వ్యూస్ లేదంటే 90 వ్యూస్ అయితే వస్తున్నాయి. బట్ ఈ బర్డ్స్ వీడియోస్ మాత్రం చాలా ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. అలాగే బర్డ్స్ మీద ఎక్కువ అనేది మన సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా ఆదరిస్తున్నారండి. అందువల్ల వల్ల మనం అనేది ఫిషెస్ వీడియోస్ అనేది తగ్గించడం జరిగింది. అలాగే ఫిషెస్ కూడా సేలింగ్ అనేది ఆపడం జరిగిందండి. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోస్ అనేది ప్రతి వీడియో కూడా చెప్తూ ఉంటాను, మీరు కింద కామెంట్ చేయండి. అంటే మీరు కూడా ఫిషెస్ వీడియోస్ చూస్తాను భయ్య, అవి కూడా పెడుతూ ఉండండి బర్డ్స్ సపోర్ట్ అంటే మాత్రం డెఫినెట్గా అనేది ఫిషెస్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, ఫిషెస్ సేలింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. ఏది ఏమన్నా సరే మీరు చెప్పినట్టు మాత్రం మన ఛానల్ అయితే రన్ చేయడం జరుగుద్ది. ఎందుకంటే మీరు ఫస్ట్ నేను ఫిషెస్ వీడియోస్ పెట్టినప్పుడు ఎవరు సరే చూడలేదు, తర్వాత బర్డ్స్ వీడియోస్ పెట్టిన తర్వాత తెగ ఆదరించారు. బట్ అప్పటి నుంచి ఇప్పుడు కూడా బర్డ్స్ వీడియోస్ రన్ చేస్తున్నాం. మధ్యలో మళ్ళీ ఫిషెస్ వీడియోస్ పెట్టినప్పుడు కూడా మన యూస్ అయితే డౌన్ అయ్యాయండి. అందువల్ల మళ్ళీ ఫిషెస్ వీడియోస్ ఆఫ్ చేసి మళ్ళీ బర్డ్స్ వీడియోస్ అయితే మనం స్టార్ట్ చేసాం. బట్ బర్డ్స్ వీడియోస్ మళ్ళీ పెట్టిన తర్వాత అనేది ఏకంగా 1K 2K అయితే యూస్ అయితే మళ్ళీ వెళ్ళాయండి. అప్పుడు నేనేం డిసైడ్మెంట్ అయ్యానంటే నా సబ్స్క్రైబర్స్కి అనేది నా తరపు నుంచి అనేది బర్డ్స్ వీడియోస్ మాత్రమే కోరుకుంటున్నారని చెప్పేసి బర్డ్స్ వీడియోస్ మాత్రమే చేయడం జరుగుతుందండి. బట్ బర్డ్స్ వీడియోస్ బాగా చూస్తున్నారు, బర్డ్స్ వీడియోస్కి ఎక్కువ లైక్లు అయితే వస్తున్నాయి. బట్ లేదా భయ్యా మీరు అనేది ఫిషెస్ వీడియోస్ కొంచెం చేయండి వీడియోస్ అనేది, నెక్స్ట్ ఫిషెస్ కూడా సేల్ చేయండి, మాకు కావాల్సిన మేము కూడా తీసుకుంటామంటే మాత్రమే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. మీ కామెంట్లు బట్టి అనేది నేను ఫిషెస్ వీడియోస్ కానీ నెక్స్ట్ ఫిషెస్ సేలింగ్ చేయడం కానీ ఒక డిసిషన్ అనేది తీసుకొని ఆ వీడియోస్ అనేది మళ్ళీ పెట్టడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కంపల్సరీ కూడా లైక్ అనేది చేయండి. ఎలా మన వీడియోస్ మీరు ఫస్ట్ టైం చేస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరీ కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, వీడియో కూడా లైక్ చేసి కింద కామెంట్ చేయండి ఫిషెస్ గురించి అయితే మాత్రాన. Thank you watching friends.